కొందరు చేసే పనులకు ఎలా వస్తాయిరా సామి ఇలాంటి ఐడియాలు అనక తప్పదు. కొంతమంది ఐడియాలు వింతగా ఉంటాయి, కానీ అవన్నీ కూడా పనికొచ్చేవిగా ఉంటాయి. పనికిరాని వస్తువులతో కూడా ఆశ్చర్యపోయే ఐడియాలను సృష్టిస్తూ ఉంటారు. చాలా మంది పనికిరాని వాషింగ్ మిషన్ ను ఏం చేస్తారు? పక్కన పారేస్తూ ఉంటారు, లేదా స్క్రాప్ కు అమ్మేస్తూ ఉంటారు. కానీ పనికిరాని వాషింగ్ మిషన్ తో ఇలా కూడా చేస్తారనేది ఈ వీడియో చూస్తేనే అర్థమైపోతుంది. పక్కన పారేసిన వాషింగ్ మిషన్ లో మొక్కలు నాటి అందరినీ ఆశ్చర్యపరుస్తున్నాడు ఓ వ్యక్తి. పాత వాషింగ్ మిషన్లని రీసైకిల్ చేసి వాటిని గార్డెన్ ప్లాంటర్లుగా మార్చడం మంచి ఆలోచన. ఇలా చేయడం ద్వారా మీరు పాత వస్తువులను ఉపయోగించి మీ ఇంటిని అందంగా తీర్చిదిద్దవచ్చు. అలాగే పర్యావరణానికి కూడా మేలు చేసిన వారవుతారు. పాడైపోయిన వాషింగ్ మిషన్ ను ముందుగా బాగా శుభ్రం చేసి డిటర్జెంట్, బురద, ఇతర మలినాలను తొలగించి అందులో మొక్కలు నాటాడు. మొక్కలు నాటడానికి ముందు డ్రమ్ లోపల నీరు నిలవకుండా ఉండటానికి డ్రైనేజీ రంధ్రాలు కూడా చేశాడు. అందులో మొక్కలు నాటి అందంగా తీర్చిదిద్దాడు. ఈ వీడియో ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్ గా మారింది. దీనిని చూసిన ప్రతి ఒక్కరూ కూడా ఆ వ్యక్తిపై ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు. శభాష్ అంటూ కామెంట్లు కూడా చేస్తూ ఉన్నారు. ఆ వ్యక్తి పాడైపోయిన వాషింగ్ మెషిన్ లో ఉసిరి చెట్టును ఎలా పెంచుతున్నాడో మీరే చూడండి. అంతేకాదు, రకరకాల మొక్కలు సైతం పెంచుతూ ఉన్నాడు. సో మీరు కూడా మీ ఇంట్లో పాడైపోయిన వాషింగ్ మిషన్ డ్రమ్ ఉంటే ఇలా రకరకాల మొక్కలు నాటడం మర్చిపోకండి.